Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో motivation అనే టాపిక్ గురించి అయితే నేను మాట్లాడబోతున్నాను. ఏ పని చేయాలన్నా మనకి motivation అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఈ వీడియో ఎక్కువ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ గురించి చేస్తున్నాం కాబట్టి ముందు మీకు ఎటువంటి motivation కావాలో మీరు తెలుసుకోండి. అంటే ఎటువంటి జాబ్కి ప్రిపేర్ అవుతున్నారు, మీకు motivation ఎందుకు అవసరం, అసలు మోటివేషన్లో ఎన్ని రకాలు ఉంటాయో తెలుసా? మోటివేషన్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. యాక్చువల్గా సైకాలజీలో ఈ motivation అనే టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బీటె బీఎడ్ చేసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ motivation ఎలా ఉంటుందంటే, ఒకటేమో ఇంట్రెన్సిక్ motivation, ఒకటేమో ఎక్స్ట్రిన్సిక్ motivation, ఇంకొకటేమో అచీవ్మెంట్ motivation. ఈ ఇంట్రెన్సిక్ motivation ఏంటి అంటే స్వతహాగా మనకి మనకే అనిపిస్తుంది. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీఎడ్ కంప్లీట్ చేసిన, నా అల్టిమేట్ గోల్ ఏంటి, నేను ఒక టీచర్గా సెటిల్ అవ్వడం. అంటే టీచర్గా సెటిల్ అవ్వాలంటే ఏం చేయాలి, చదువుకోవాలి. ఏం చదవాలి, ఫస్ట్ టెట్కి ప్రిపేర్ అవ్వాలి, టెట్ క్వాలిఫై అవ్వాలి, D C D S C subjects syllabus complete చేయాలి, ఎగ్జామ్ మంచిగా అటెంప్ట్ చేయాలి, జాబ్ని సాధించాలి. జాబ్ని సాధించాలి అనే కోరిక నాకు ఇన్బిల్ట్ ఉండాలి. ఇక నేను ఎట్లయినా జాబ్ కొడతా, జాబ్ కొట్టాలి అంతే. నాకు motivation ఉంది. ఏంటి, నా బీఎడ్ కంప్లీట్ అయింది, నేను టెట్ క్వాలిఫై అవ్వాలి, డిఎస్సి క్రాక్ చేయాలి, జాబ్ కొట్టాలి. నాకు అది స్వతహాగా చిన్నప్పటి నుండే ఉంది. ఏంటి, నేను టీచర్ అవ్వాలి. సో motivation అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ రీసెంట్గా చూసినట్టయితే చాలా మంది కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మర్చిపోతాం. అంటే మనం ఎందుకు ఎందుకు చదువుతున్నాం, ఏం చేస్తున్నాం, మనకి ఏం కావాలని మనకి ఒక్కొక్కసారి క్లియర్ ఐడియా ఉండదు. ఇంకొకసారి ఎటు ఇటువంటి సందర్భంలో ఏం చేస్తామంటే వేరే వాళ్ళ కోసం మనం మన మోటివేషన్ని మార్చుకుంటాం. అదేంటంటే ఎక్స్ట్రిన్సిక్ motivation. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, motivation అంటే ఏంటి అంటే మన మనలో స్వతహాగా లేకున్నా కూడా వేరే వాళ్ళ కోసం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బయట అందరూ జాబ్ చేస్తున్నారు, వాళ్ళకి మంచి పేరు వచ్చింది, మన రిలేటివ్స్లో ఉంటుంది, మన తోటి వాళ్ళు వాళ్ళు జాబ్ చేస్తున్నారు, వాళ్ళని అందరూ మెచ్చుకుంటారు. మనకు కూడా తగిన క్వాలిఫికేషన్ ఉంది, బట్ మనం ఎఫర్ట్స్ పెట్టలేము. అప్పుడు ఏంటి, వేరే వాళ్ళు మనం జాబ్ చేస్తే మనల్ని కూడా అందరు మెచ్చుకుంటారు, సో మనం కూడా జాబ్ చేయాలి అని అది ఎక్స్టర్నల్ motivation అన్నమాట. అంటే మనలో స్వతహా లేకున్నా వేరే వాళ్ళని చూసి మనం అట్లా ఉండాలి, మనకు కూడా పొగడ్తలు కావాలి, మనల్ని కూడా అందరు మెచ్చుకోవాలి, సమాజంలో మంచి గుర్తింపు రావాలి అని అప్పుడు మనకు వేరే వాళ్ళ నుండి వస్తే మోటి motivation అది ఎక్స్ట్రిన్సిక్ motivation అనమాట. ఈ ఎక్స్ట్రిన్సిక్ motivation అనేది ఎక్కువ రోజులు ఉండదు. అంటే దీన్ని బహిర్గత ప్రేరణ అంటారు. మనకు motivation ఎవరైతే కలిగిస్తున్నారో ఆ motivation చెప్పినంత సేపే మనకు motivation ఉంటుంది. మోటివేషన్కి కొంచెం గ్యాప్ రాగానే మన motivation నుండి డివియేట్ అయిపోయి మనం చేస్తున్న పనిని మర్చిపోతాం. ఈ ఎక్స్ట్రిన్సిక్ మో ఈ బహిర్గత ప్రేరణ అనేది ఎలా ఉండాలంటే మనలో అంతర్గతంగా ప్రేరణను కలిగించే విధంగా ఉండాలి. అంటే ముందుగా మనలో ఎటువంటి ప్రేరణ లేకపోయినా అందరిని చూసి అవును చదువుకుంటే మంచి గుర్తింపు వస్తది, జాబ్ ఉంటే మంచి గౌరవం వస్తది. సో అందరి కోసమనే నేను జాబ్ చేయాలి, నేను జాబ్ చేస్తే మా అమ్మ నాన్న సంతోషంగా ఉంటారు. సో ఇట్లా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఎస్ కంపల్సరీ నేను జాబ్ చేయాలి, జాబ్ చేస్తా, జాబ్ కోసమే చదువుతా అని మనలో మనం మోటివేట్ అయ్యి ఆ ఎక్స్టర్నల్ని కాస్త ఇంటర్నల్గా మార్చుకొని మనలో ఇన్ మనలో మనం ఆ motivation continue చేసి చదువుకుంటే అప్పుడు హెల్ప్ఫుల్ అవుతుంది. అంతేకాకుండా ఎవరో ఒకరు వచ్చి మోటివేట్ చేయాలి, ఫలానా వాళ్ళు జాబ్ చేస్తున్నారంట, వాళ్ళు ఎంత గ్రేట్ అని వేరే వాళ్ళ గురించి చెప్పినప్పుడు మాత్రమే నేను కూడా అట్లా చదువుతా, నేను కూడా జాబ్ కొడతా అని అనుకుంటే మాత్రం నిజానికి జాబ్ ఎప్పుడు రాదు. బహిర్గత ప్రేరణ కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. మేడం మీరు చెప్పినంతసేపు మాకు చదవాలనిపిస్తుంది, తర్వాత చదవాలనిపిస్తలేదు అంటే మీరు ఆ motivation మనసు వరకు తీసుకోలేదు. విన్నంతసేపే మీకు చదవాలనిపిస్తుంది, తర్వాత వినిపించట్లేదు, చదవాలనిపిస్తలేదు, నాకు అసలు ఆలోచన వస్తలేదు అంటే మీలో అంతర్గతంగా ఆ ప్రేరణ అనేది రాలేదు. అంతర్గత ప్రేరణ ఉన్నప్పుడే ఎవరైనా సక్సెస్ అవ్వగలుగుతారు. అంతర్గత ప్రేరణ అనేది ఎక్కువ రోజులు కంటిన్యూ అవుతుంది. దీంతో పాటు ఇంకొక ప్రేరణ ఉంటుంది, దానిని అచీవ్మెంట్ ప్రేరణ అంటే అచీవ్మెంట్ motivation, ఇది సాధన ప్రేరణ అంటారు. అది ఎట్లా ఉంటుందంటే మనం నేను ఎట్లయినా జాబ్ కొట్టి తీరాలి. ఒక్క నేను అంతకుముందు ఒక వీడియో చేసినప్పుడు చెప్పినారా, ఈసారి నెక్స్ట్ టైం నేను బీఎడ్ అంటే డిఎస్సి నోటిఫికేషన్ రాసినప్పుడు ప్రజెంట్ అయితే కరీంనగర్లో ఒక్క వేకెన్సీ కూడా లేదు. నెక్స్ట్ టైం ఒక్క పోస్ట్ ఉన్నా కూడా నేను ఖచ్చితంగా చదువుతా, ఒక్క పోస్ట్ ఉన్నా కూడా కొడతా అని చదువుతా అని ఉండాలంటే అచీవ్మెంట్ motivation, నేను ఎట్లయినా ఎట్టి పరిస్థితుల్లో అయినా నా గోల్ని రీచ్ అవుతా, ఖచ్చితంగా చదువుతాను అని motivation ఉంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సాధించి తీరుతాం. నిజానికి నాకు ఇప్పుడు పెళ్ళైన టెన్ ఇయర్స్ తర్వాత జాబ్ వచ్చింది. దీనికి కూడా నాకు motivation ఒక్కొక్కసారి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండదు. ఒకసారి చదవాలనిపిస్తే చదవాలనిపిస్తుంది, సవా లక్ష రీజన్స్ ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటికీ నేను ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో ఇంత తొందరగా సక్సెస్ అయినంటే దానికి కారణం ఏంటి అంటే అచీవ్మెంట్ motivation. ఎందుకు అంటే ముందు చెప్పినా కదా, నేను మొత్తం బీటెక్ అయిపోవడంతో నలుగురమని పెళ్లి చేసిండు. అంటే అప్పుడు ఏం నోటిఫికేషన్ సరిగ్గా లేవు. సో మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇక మొత్తం నేను డీవియేట్ అయిపోయాను. ఎప్పుడైతే మా పాప తర్వాత బాబు వచ్చిండో పిల్లల్ని చూసుకోవడం, అప్పుడు కూడా ఎగ్జామ్స్ పడ్డప్పుడు ఖాళీగా ఉన్నా కానీ బ్యాంక్ ఎగ్జామ్స్ పడ్డప్పుడు అప్లై చేసిన. అంటే ఎందుకు అందరు బయట అందరూ జాబ్ చేస్తున్నారు కదా, నువ్వు కూడా ఏమైనా చేస్తే ఎందుకు ఖాళీగా ఎందుకు ఉంటున్నావు, చదవచ్చు కదా, చాలా ఎగ్జామ్స్ పడుతున్నాయి అప్లై చేయొచ్చు కదా అంటే అందరు అంటున్నారు కదా అంటే వాళ్ళు అన్నప్పుడు మోటివేట్ అయ్యి అప్పుడున్న ఎగ్జామ్స్కి అయితే నేను అప్లై చేసిన. బట్ ఎక్కువ ప్రిపేర్ అవ్వలేదు, ఎక్కువ కాదు అసలు ప్రిలిమ్స్కి ఎప్పుడో ఎక్కువ బ్యాంక్ ఎగ్జామ్స్ రాసిన. బ్యాంక్ ఎగ్జామ్ రాసినప్పుడు ప్రిలిమ్స్కి వెళ్తే క్వాలిఫై అయ్యేదాన్ని, కానీ మెయిన్స్కి వచ్చేసరికి క్వాలిఫై అయ్యే అవ్వకపోయేదాన్ని. ప్లస్ ఎక్కువ ప్రిపేర్ ప్రిపేర్ కూడా కాలేదు. ఎందుకంటే అందరు అంటున్నారని అప్లై చేస్తున్నా కానీ నా మనసుకు తీసుకొని నేను ఎప్పుడూ ప్రిపేర్ అవ్వలేదు. అందుకే నాకు ఆ జాబ్ రాలేదు. మళ్ళీ తర్వాత ఎప్పుడైతే పంచాయత్ సెక్రటరీ జాబ్ పడిందో అప్పుడు నిజంగా నాలో motivation ఒక రకంగా ఉంది. అప్పుడు నేను అనుకున్నా ఇట్లా అవును. నేను కూడా జాబ్ కొట్టాలి. ఎట్లైనా జాబ్ కొడతా. అంటే అప్పటి వరకు ఇంకా అచీవ్‌మెంట్ మోటివేషన్ స్టేజ్‌కి రాలే నేను. ఇంటర్నల్‌గా నాలో మొదలైందప్పుడు. ఏమని ఏమని మొదలైంది? అప్పుడు నాలో నీడ్ అంటే చిన్న పిల్లలున్నప్పుడు నాకంత అవసరం లేదు. సరే మా ఆయన చూసుకుంటున్నాడు. ఫైనాన్షియల్‌గా నేనేం పట్టించుకోకపోయాను. సో, ఎప్పుడైతే పిల్లలు పెరిగిన కొద్దీ ఖర్చులు ఎక్కువైతున్నాయి. సో, మనకంటూ ఒక జాబ్ ఉండాలి. అంటే బయట వాళ్ళు ఎవరో పొగుడుతారనో వాళ్ళ కోసం అని కాకుండా మనకంటూ స్వతహా ఒక గుర్తింపు ఉండాలి కాబట్టి నేను జాబ్ చేస్తా అని ప్రైవేట్‌లో కూడా చాలా చాలా ప్రయత్నాలు చేసినా. బట్ మా బావ ఇప్పుడే వద్దు ప్రైవేట్, పిల్లలు పెరిగిన తర్వాత ఏమైనా చేద్దువులే అని అనడంతో ఆగిపోయి అప్పుడు మళ్ళీ బీఎడ్ చేయడం స్టార్ట్ చేసినా. సో, బీఎడ్ ఆహ్, బీఎడ్ చేయడం స్టార్ట్ చేసినంక బీఎడ్ చేయంగానే ఇక నేను మెంటల్‌గా ఫిక్స్ అయితున్నా. ఎప్పుడైతే బీఎడ్‌లో స్టార్ట్ అయ్యి బీఎడ్ చేస్తున్నానో ఇగ కరోనా రావడం, మధ్యలో గ్యాప్ రావడం ఎగ్జామ్స్. సో, నెక్స్ట్ వెంటనే టెట్ ఉంటది. టెట్ నోటిఫికేషన్ వస్తది. తర్వాత గురుకుల నోటిఫికేషన్ వస్తది అని తెలియగానే ఏదేమైనా ఎట్టి పరిస్థితిలో నేను జాబ్ కొడతాను అని మెంటల్‌గా ఫిక్స్ అయినా. సో, ఎప్పుడైతే జాబ్ కొడతా నేను ఫిక్స్ అయినో నాకసలు ఇక వేరే థాట్స్ ఏం రాలేదు. మా పిల్లల్ని హాలిడేస్‌లో మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించడం, చదువుకోవడం, టెట్ క్రాక్ చేయడం, మళ్ళీ తర్వాత నోటిఫికేషన్ రావడం. సో, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అయిపోయింది. అంటే నా అల్టిమేట్ గోల్ ఏముందంటే నేను ఎట్లైనా సాధించి తీరుతా. ఈ ఇయర్‌లో ఎట్లైనా నేను జాబ్ కొడతా, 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 కొట్టాలి, కొట్టాలి, కొట్టాలి అని చాలా అంటే చాలా ప్రిపేర్ అయినా. ఈ ప్రిపేర్ అయినంత కాలం ఒక చదువు తప్ప నాకు వేరే ధ్యాసే లేదు. ఆహ్, హ్మ్. మామూలుగా ఎటు ఫంక్షన్స్‌కెళ్ళలేదు. ఆహ్, ఫెస్టివల్స్‌కి ఇంటికెళ్ళలేదు. ఇంట్లోనే ఉండి చదువుకునేదాన్ని. ఓన్లీ పిల్లల్ని పంపించేదాన్ని, లేదంటే పిల్లల్ని చూసుకునేదాన్ని గానీ, ఎటు ఎళ్ళకుండా దాదాపు ఒక వన్ ఇయర్ అయితే మంచిగా కష్ బాగా కష్టపడ్డా. సబ్జెక్ట్ అంతా నేర్చుకున్నా. సో, అప్పుడు ఆ గురుకులకు ముందే గురు ఆహ్, గ్రూప్ ఫోర్ రావడం, గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ రాసిన తర్వాత లిటరల్‌గా ఎంత ఏడ్చినా అంటే, నేను గ్రూప్ ఫోర్ కోసం చాలా చాలా కష్టపడ్డా. ఆన్‌లైన్ ఎగ్జామ్స్ రాసిన, ఆఫ్‌లైన్ ఎగ్జామ్స్ రాసిన, ఎక్కడ రాసినా మంచి మార్క్స్ వచ్చినాయి. బట్ ఎగ్జామ్‌లో సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోయినా అని చాలా చాలా ఏడ్చినా. అసలు నాకు జాబే రాదనుకున్నా. అప్పటి నుండి ఇగ నేను మెంటల్‌గా ఫిక్స్ అయినా. అంటే నాకు ఏం జాబ్ వస్తలేదు, నాకు జాబ్ రాదు కావచ్చు, ఇంకా ఏదైనా చేయాలి. జీవితంలో ఏదో సాధించాలని అసలు ఎట్లా ఎట్లా చెప్పాలో అర్థమైతలేదు. ఒక డిఫరెంట్ ఫీలింగ్ ఉండే. అప్పుడే ఆ టైంలోనే నేను మా ఫ్రెండ్ యూట్యూబ్‌లో క్లాస్ చెప్పమనడం, యూట్యూబ్‌కెళ్ళడం. సరే దీని ద్వారా తన ద్వారా నేను మోటివ్ అయ్యి మోటివేట్ అయ్యి యూట్యూబ్ ద్వారా కూడా మనం కొంచెం ఆహ్, ఎర్న్ చేయొచ్చు. ఫర్ సరే ఏ ఇన్‌కమ్ లేకపోయినా ఇట్లా ఇన్‌కమ్ సోర్స్ చేసుకుంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చేయొచ్చు. పార్ట్ టైమ్ జాబ్ చేయడం, ఆహ్, ఇన్‌స్టిట్యూషన్‌లో వర్క్ చేయడం, హోమ్ ట్యూషన్స్ చెప్పడం. సో, ఇట్లా ఇట్లా చెప్పడం, చెప్పడం, చెప్పడం ఇట్లా అలవాటయిపోద్ది. దీని తర్వాత మంచిగా రిజల్ట్స్ రావడం, ఒకదాని తర్వాత ఒకటి జాబ్ రావడం, ఇప్పుడు సెటిల్ అవ్వడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీరు కూడా మోటివేషన్ ఇంకా ఒక మెయిన్ రీజన్ ఏంటంటే మోటివేషన్ కావాలంటే మనకి నీడ్ అండ్ ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. నాకు ఈ అచీవ్‌మెంట్ మోటివేషన్ రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే నేను ప పిల్లలు చిన్నగున్నప్పుడు అంత పట్టించుకోలేదు. మా ఆయన చెప్పాను కదా! ప్రైవేట్ ఎంప్లాయీ. అంటే సాఫ్ట్‌వేర్ కాదు. మెడికల్ ఫీల్డ్‌లో చేస్తారు. మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ ఎంఎల్‌టి అనమాట. సో, తన సాలరీతోనే మా ఇల్లంతా ఉన్నంతలో పెళ్లి కాకముందు మా నాన్న ఎంత బాగా చూసుకున్నాడో పెళ్లయిన తర్వాత ఉన్న దాంట్లో ఎప్పుడు ఏది కాదనకుండా బాగా చూసుకున్నాడు. ఓకే. బట్ అట్లా చూసుకుంటే మాత్రం మన ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో ఇద్దరు సాఫ్ట్‌వేర్ ఉద్యోగం చేస్తేనే, ఇద్దరు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తేనే ఇంట్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం ఎకనామికల్‌గా. అటువంటిది ఒకరే సింగిల్ ఎంప్లాయ్ చేస్తూ, అది కూడా ప్రైవేట్‌లో తక్కువ సాలరీ చేస్తూ, ఒక పాపను, ఒక బాబుని, ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ మనం కూడా ఫైనాన్షియల్‌గా స్టేబుల్‌గా ఉండాలంటే చాలా చాలా కష్టం. సో, నాకు అర్థమైంది. అంటే నాకు జాబ్ ఎంత అవసరం అనేది నేను మెంటల్‌గా ఫిక్స్ అయినాను. దాంతో పాటు ఇంట్రెస్ట్. నాకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంది. చిన్నప్పటి నుండి కూడా ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. బట్ మధ్యలో డీవియేట్ అయిపోయినా మళ్ళీ ఏదేమైనప్పటికీ మళ్ళీ ఆ ఇంట్రెస్ట్ అనేది ముందు నుండే ఉంది కాబట్టి నాకిప్పుడు బాగా ప్లస్ ఆ నీడ్ ప్లస్ ఇంట్రెస్ట్‌తో కలిపి సాధించాలి అనే కసి గట్టిగా పెరిగిన తర్వాత నేను ఈ జాబ్ అయితే కొట్టడం జరిగింది. సో, ఎవరైతే motivation expect చేస్తున్నారో, నాకు మోటివేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారో వినండి. మోటివేషన్ తీసుకోండి. తీసుకొని వదిలేయకుండా విన్నప్పుడే ఆ ఎక్స్‌టర్నల్ motivation కాస్త ఇంటర్నల్‌గా కన్వర్ట్ చేసుకొని మీకు మీరు ఎవరి కోసమో జాబ్ కొట్టడం కాదు. మీకోసం మీరు జాబ్ కొట్టాలి. మీరు చదివిన చదువుకి సార్థకత చేసుకోవడానికి మీరు జాబ్ కొట్టాలి. మీరు సంతోషంగా ఉండడానికి, మీ ఫ్యామిలీని చూసుకోవడానికి, మీ ఫ్యామిలీకి మీరు ఫైనాన్షియల్‌గా సపోర్ట్ చేయడానికి, మీ పిల్లల్ని చూసుకోవడానికి, మీ హస్బెండ్‌కి హెల్ప్ చేయడానికి, మీ ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయడానికి, దీన్ని మీరు జాబ్ చేయడం వల్ల ఏమేం పనులు చేయొచ్చో వాటన్నింటిని ఊహించుకొని మీరు ఇంట్రిన్సిక్‌గా అంతర్గతంగా ప్రేరణను పొంది చదువుని కంటిన్యూ చేయండి. ఎక్స్‌టర్నల్ motivation expect చేసినంత వరకు, వాళ్ళు మోటివేట్ చేసినంత వరకే మీరు మోటివేట్ అవుతారు గానీ మీరు సక్సెస్ కాలేరు. ఎప్పుడైతే ఆ ఎక్స్‌టర్నల్ motivation కాస్త ఇంటర్నల్ motivationగా కన్వర్ట్ చేసుకొని యెస్ I can achieve, నేను ఖచ్చితంగా చేస్తా, చేయగలను అని గట్టిగా అనుకోని హండ్రెడ్ పర్సెంట్ మీ ఎఫర్ట్ ఇవ్వండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఓకేనా? Thank you for watching అండి. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.